అందరికీ నమస్కారం. ఎన్నికల జాబితా సవరణను ఎలక్షన్ కమిషన్ పకడ్బందీగా నిర్వహించాలని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇందులో భాగంగా TADIPATRI నియోజకవర్గంలో కూడా ఓటర్ల జాబితా సవరణ జరుగుతుంది. అయితే అధికారులు నిక్కచ్చిగా వ్యవహరిస్తున్నా కానీ కొంత కొంతమంది అక్రమార్కులు విచ్చలవిడిగా దరఖాస్తులు చేస్తున్నారు. బాధాకరం, దురదృష్టకరమైన విషయం ఏమంటే బతికున్న వారి ఓట్ల పైన కూడా ఫామ్ సెవెన్ దరఖాస్తులు వస్తున్నాయి. ఉదాహరణకు TADIPATRI పట్టణంలోని రెండు వందల యాభై ఏడు బూత్ నెంబర్లో ఒక వ్యక్తి, అధికార పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి ఎనిమిది ఫామ్ సెవెన్ దరఖాస్తు చేస్తే అందులో బతుకున్న పేర్లతో కూడా ఇద్దరు వీళ్ళు చనిపోయినారని చెప్పేసి వీళ్ళ ఓట్లు తీసేయండి అని దరఖాస్తు చేసినారు. బతికున్నవి వీళ్ళు బతికున్నారు, వీళ్ళు ఓట్లు తీసేయని చెప్పేసి అధికార పార్టీ అతను తీసే తీసేయాలని చెప్పేసి దరఖాస్తు చేసినాడు. ఇంకా విషయం అంటే రూరల్ లిమిట్స్లో బూత్ నెంబర్ నూట తొంభై నాలుగు అంటే వీరాపురం గ్రామంలో ఒక వాలంటీరు విచ్చలవిడిగా ఫామ్ సెవెన్ దరఖాస్తు చేసినాడు. అంటే వీళ్ళు లేరను, పర్మనెంట్ షిఫ్ట్ అని, లేకుంటే డెత్ అని, వీళ్ళు ఆ ఊర్లోనే నివాసం ఉంటున్నారు, వీళ్ళు బతికున్నారు, వీళ్ళ పేర్లతో ఫామ్ సెవెన్ వచ్చినాయి. అదేవిధంగా వీరాపురం గ్రామంలో ఓట్లు తొలగించమని చెప్పేసి ఫామ్ సెవెన్కు సంబంధించి వెలంకూరు గ్రామానికి చెందినటువంటి ఒక ప్రజాప్రతినిధి వీరాపురంలో ఓట్లు తొలగించండి అని చెప్పేసి అతనికి ఒక ప్రజాప్రతినిధి పేరు పైన ఫామ్ సెవెన్ దరఖాస్తులు వస్తాయి. ఒక ఊరులో ఒక పంచాయతీలో ఉన్నటువంటి ఓట్లు తొలగించాలని చెప్పేసి మరో పంచాయతీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి, అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధి దరఖాస్తు చేయడం చాలా బాధాకరం విషయం. ఊర్లో ఉంటున్నారు, జీవంతో బతుకున్నారు, వాళ్ళ ఓట్లు తీసేయమని చెప్పేసి దరఖాస్తులు రావడం బాధాకరం. అయ్యా, అదేవిధంగా టౌన్లో రెండు వందల ఆరు బూతులో ఒకే వ్యక్తి సుమారు నలభై దరఖాస్తులు చేసినారు. ఒక్కొక్క బూతులో బల్క్ బల్క్ బల్క్గా విచ్చలవిడిగా దరఖాస్తులు వస్తున్నాయి. మేము అధికారులు నిజాయితీగా పనిచేస్తున్నారు, దానికి కాదనట్లే, కానీ ఇట్లా బల్క్గా విచ్చలవిడిగా దరఖాస్తు చేస్తున్నటువంటి వాళ్ళపైన ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకోవాలా, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలా అని మేము డిమాండ్ చేస్తున్నాం. అధికారుల యొక్కను ఇబ్బంది పెట్టడము, అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళ టయాన్ని వాళ్ళను అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బల్క్గా ఈ దరఖాస్తులు ఇచ్చినారో వాళ్ళను కూడా పార్టీ చేర్చి పార్టీగా చేర్చి వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా క్రిమినల్ కేసులు నమోదు చేస్తేనే ఇట్లాంటి అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి ఎవరైతే అధికారులను మోసం చేయాలని చూస్తున్నారో అలాంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటేనే భవిష్యత్తులో ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేసేకి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మేము అధికారులకు కోరుకుంటున్నాం. అదేవిధంగా తాడిపత్రి నియోజకవర్గంలో ఏవైతే ఫామ్ సెవెన్ ఉన్నాయో, అలాగే ఫామ్ ఎయిట్ మైగ్రేషన్ సంబంధించినట్టు దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో క్షుణ్ణంగా పరిశీలించి సమగ్రంగా విచారణ జరిపించిన తర్వాతనే దానిపైన దాన్ని యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైతే కూడా హెల్తీ ఓటర్ లిస్ట్ తయారు చేయడానికి అధికారులందరూ కూడా బాగా సహకరించాలని చెప్పేసి దానికి తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేము సక్రమంగా నిర్వహించడానికి మా వంతు కూడా మేము సహకరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ అక్రమాలకు పాల్పడి తప్పుడు సమాచారం ఇచ్చి బల్క్ దరఖాస్తులు చేస్తున్నటువంటి వ్యక్తులపైన ఇమ్మీడియట్గా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా ఎన్నికల అధికారులను మేము కోరుతున్నాం. Thank you.